Good morning, good morning my dear KBC family members, good morning. ఈరోజు LBANK ఎక్స్చేంజ్లో మన కాయిన్ ట్రేడింగ్ స్టార్ట్ అవుతున్న సందర్భంగా మీ అందరికీ ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శుభాకాంక్షలు ఎందుకంటే ఈరోజు ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో ఓ మంచి ఎక్స్చేంజ్లో ఇప్పటికే మన కాయిన్ ట్రేడ్ అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఈ LBANK ఎక్స్చేంజ్లో మళ్ళీ మనం కొనసాగుతున్నాం. ఈ రోజు నుంచి చాలా పెద్ద కమ్యూనిటీ ఇది కూడా. అది సంపన్న దేశాల్లో ఉన్న సంపన్న దేశాల తాలూకా ఎక్స్చేంజ్ ఇది, దుబాయ్ బేస్డ్ ఎక్స్చేంజ్ ఇది. కాబట్టి చాలా సంతోషం. దీని తదుపరి మళ్ళీ ఏ ఎక్స్చేంజ్లో మనం మన కాయిన్ మళ్ళీ లాంచ్ చేస్తామో మళ్ళీ మీకు సంతోషంగా వెల్లడి చేస్తాను. ఇప్పుడు ఇంత చక్కగా మనం ఇంటర్నేషనల్లోకి వెళ్ళి మన కాయిన్ని ప్రూవ్ చేసుకున్నాం. మనది బ్లాక్ చైన్లో ఉంది, మనది ఒరిజినల్ కాయిను, మనది ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో మనకి ట్రేడ్ అవుతుంది అనేటువంటి ఒక సంతోషకరమైన ఒక ఫీల్ని మీతో సహా నేను కూడా అనుభవిస్తున్నాను. చాలా హ్యాపీ. ఇక తర్వాత మనం మరికొన్ని విషయాల్ని ఈ నెల 20 తారీఖు సాయంత్రం మనందరం పంచుకుందాం. అలాగే మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఎప్పుడు ఎలా ట్రేడ్ అవుతాయి అనేది కూడా ఆ రోజు నేను మీకు వెల్లడి చేస్తాను. మీరు కాయిన్స్ ఎంత పర్సెంటేజ్లో పెట్టుకోవచ్చు, బీసీడ్లకి ఎంత ఇవ్వాలి, మీ ఇంటర్నేషనల్లో ఎంత ఇవ్వాలి, అంటే నేషనల్లో ఎంత పర్సెంటేజు, ఇంటర్నేషనల్లో ఎంత పర్సెంటేజు, ఇప్పుడున్న వాళ్ళు ఎలాగ ఇంతవరకు క్యాష్ తీసుకోలేని అకౌంట్స్ అన్నీ మనం ఎలా వాళ్ళని సేవ్ చేసుకుంటూ మనతో కలుపుపోయేలాంటి నిర్ణయం తీసుకుంటున్నాం అని ఆ రోజు నేను మీతో సుదీర్ఘంగా నేను మాట్లాడతాను. మనం మాట్లాడుకుందాం.
అయితే ఇక ఈరోజు మనం ఇంటర్నేషనల్గా మరొక్క మారు మూడోసారి మూడో ఎక్స్చేంజ్లోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ కాయిన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీ అందరూ అందులో వీలున్నంత ఎక్కువ మంది పాల్గొనాలని మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీకు ఇప్పుడు ఈ శుభాభివందనలు తెలియజేస్తున్నాను. మన తదుపరి తరాలకు కూడా మన ఒక సంపదని మనం సృష్టించి మన చిహ్నాలుగా, మన ఆనవాళ్ళుగా, మన గుర్తులుగా వాళ్ళకి మిగిల్చినందుకు దాన్ని ఒక ఇంటర్నేషనల్ ట్రేడ్లో మనం దాన్ని స్థాపించి చేసుకుని వెళ్తున్నందుకు చాలా గర్వంగా మీతో పాటు నాకు ఉంది, సంతోషం. నేను మిగతా పనుల్లో నేను తలమునకలై ఉన్నాను కాబట్టి మీరు నాకు ఈ అవకాశాన్ని ఇచ్చి నన్ను ప్రోత్సహించినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ఇక రానున్న కాలంలో క్రమేపీ మీలో ఉన్న ప్రతి డౌట్ క్లియర్ అయిపోయి యథావిధిగా ముందుకు వెళ్తాం. నేను నా బీవీ హార్ట్ బీట్ పనుల్లో కూడా చాలా ముమ్మరంగా పాల్గొని దాని పని మీద ఉన్నాను. Thank you. అది నేను ముందు చెప్పినట్టుగా మన కంపెనీకి సంబంధించింది కాదు, కానీ మన కంపెనీ యూటిలిటీలో నేను దాన్ని తీసుకొస్తున్నాను. అది నా వ్యక్తిగతమైన ప్రాజెక్ట్. అది అయినప్పటికీ మీరు అందరూ ప్రోత్సహిస్తున్నారు. Thank you, thank you. 12 గంటలకి ఈరోజు మన ఎల్బ్యాంక్లో మన కాయిన్ లాంచ్ అవుతుంది. Welcome all of you. Thank you.